హాయ్ హలో నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. Icon star Allu Arjun Pushpa, Pushpa two చిత్రాలతో పాన్ ఇండియా రేంజ్ లో ఎంతటి క్రేజ్ సంపాదించుకున్నారో అందరికీ తెలిసిందే. బన్నీ సినిమా చేసేందుకు టాలీవుడ్ మాత్రమే కాదు, బాలీవుడ్ మేకర్స్ సైతం పోటీ పడుతున్నారు. ఆ మధ్య బన్నీ సంజయ్ లీలా బన్సాలిని కలిశారని, వీరిద్దరి కాంబోలో మూవీ రానుందని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత Allu Arjun అమీర్ ఖాన్ని కలిశాడని, ఈ కాంబోలో కూడా మూవీ ఉంటుందని ప్రచారం జరిగింది. ఇప్పుడు ప్రచారంలో ఉన్న వార్తలపై క్లారిటీ వచ్చింది. ఇంతకీ బన్నీ సంజయ్ లీలా బన్సాలితో మూవీ చేస్తాడా, అమీర్తో సినిమా చేస్తాడా, లేక వీరిద్దరితో చేస్తాడా? అసలు నిజమేంటి? బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ మహాభారతం తీస్తానని ఎప్పటి నుంచో చెబుతున్నాడు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా స్టార్ట్ చేశాడు. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని ఐదు భాగాలుగా తీయాలి అనేది ప్లాన్. ఒక్కో పార్ట్కు ఒక్కో డైరెక్టర్ వర్క్ చేస్తారు. మహాభారతం మొదటి పార్ట్కు సంజయ్ లీలా బన్సాలి డైరెక్టర్. ఇందులో కాస్టింగ్ కూడా చాలా భారీగా ఉండబోతుందని తెలిసింది. అయితే ఈ మూవీలో అర్జునుడి పాత్ర కోసం Allu Arjun ను కాంటాక్ట్ చేశారని తెలిసింది. అట్లీతో చేస్తున్న మూవీ కోసం ముంబై వెళ్లిన బన్నీ అమీర్ ఖాన్ని కలిశాడని, ఈ ప్రాజెక్ట్ గురించే డిస్కషన్ జరిగిందని సమాచారం. ఇక ఆ మధ్య సంజయ్ లీలా బన్సాలిని కూడా బన్నీ కలిసింది ఈ ప్రాజెక్ట్ కోసమే అని తెలిసింది. వీరిద్దరి మధ్య ఈ సినిమాకి సంబంధించిన చర్చలు జరిగాయట. ఒక్కో పార్ట్ను ఐదు నెలల గ్యాప్లో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ మొత్తం ఐదు పాటల కోసం దాదాపు వెయ్యి కోట్లు బడ్జెట్గా పెట్టుకున్నారని టాక్ వినిపిస్తుంది. ఇక శ్రీకృష్ణుడి పాత్రలో అమీర్ ఖాన్ నటించనున్నాడని, ద్రౌపది పాత్ర కోసం సర్చింగ్ చేస్తున్నారని, సౌత్ నుంచే ప్రముఖ హీరోయిన్ని తీసుకుంటారని తెలిసింది. మొత్తానికి అమీర్ ఖాన్ చాలా పెద్ద బాధ్యతనే నెత్తిన పెట్టుకున్నారు. మరి ఈ భారీ క్రేజీ ప్రాజెక్ట్లో ఎవరెవరు నటిస్తారో చూడాలి.